పాలపాటి గురువు ఎందుకు పెట్టుకున్నాము? సాయినగర్లో మనం గత కొన్ని సంవత్సరాలుగా పాగలపాటి గురువు గారి వల్లనే మాస్టర్ గారు మన జరిగి తీరారు. పాలపాటి గురువు గారి వల్లనే మాస్టర్ గారు మనకు అందారండి. భరద్వాజ మాస్టర్ గారు హిమాలయకి వెళ్ళిపోయి తపస్సు చేసుకునేసి ఆయన సన్యాసి అయిపోయిన కొడుకులు ఉన్నాడు ఆయన. అటువంటి ఆయన భరత పాలపాటి గురువు గారు వివాహం చేసుకోవాలి, నీకు ఇంకా పూర్వ కర్మ ఉంది, రుణానుబంధం ఉంది, నువ్వు చేసుకోకపోతే మళ్ళా జన్మించి ఇంక రుణానుబంధం ఏర్పడుతుంది ఆయన ఆయన చెప్పడం వల్ల, ఆయన గృహస్థం కావడం వల్ల, ఆయన విద్యను రావడం వల్ల మనం అందరి మెదడునందరి చెడిపేశారు. అంతేనా? మనం బాగుపరిచారు. మనం బాగుపరిచారనే కారకుడు పాలపాటి గురువు గారు. అందుకని ఆ పాలపాటి గారి ఆరాధన స్మరించుకోవడం మన కర్తవ్యంగా, ధర్మంగా మనం భావిస్తున్నాం. అందుకని మా ఆయన శివరాత్రి రోజు శివులకు ప్రాప్తి చెందారు. అందుకని కృతజ్ఞాపూర్వకంగా మనం పాలపాటి గురువు గారి ఆరాధన సాయినగర్లో జరుపుకుంటున్నాం. కాబట్టి బుధవారమే శివరాత్రి అవకాశం ఉంది. అది కూడా ఆయన గిరిజన ప్రాంతాల్లోనే డెవలప్ చేశాడు, టౌన్లోకి రాలే. కాబట్టి మనం కూడా ఆ గిరిజన ప్రాంతంలోనే మనం ప్రారంభం చేశాం. కాబట్టి బుధవారం సాయంకాలం నాలుగు గంటలకి అందరం పాలపాటి గురు గారిని, లక్షాయ మాస్టర్ని అందరికీ దర్శనమిప్పించడం కోసంగా మనం అందరం ఆ ఊరేగింపులో పాల్గొందాం. స్వస్తి.